నెట్ఫ్లిక్స్ వార్నర్ బ్రదర్స్ డీల్ పై అమెరికా అధ్యక్షుడు Donald Trump వ్యాఖ్యానించారు. డీల్ ని స్వయంగా పర్యవేక్షిస్తున్నారన్నారు అమెరికా అధ్యక్షుడు. ఈ డీల్ సమస్యగా మారొచ్చు అని అభిప్రాయపడ్డారు ట్రంప్ టీం. వార్నర్ బ్రదర్స్ విలీనమైతే మార్కెట్ లీడర్గా మారనుందని, వార్నర్ బ్రదర్స్ కింద హెచ్బిఓ, డిస్కవరీ, సిఎన్ఎన్ నెట్వర్క్లున్నాయి. ఈ డీల్ ముగిస్తే నెట్ఫ్లిక్స్ లైబ్రరీలోకి Game of Thrones, Harry Potter, D C universe తో పాటు ప్రముఖ సినిమాలు, వెబ్ సిరీస్లు వచ్చే అవకాశం ఉంది. ఏడు లక్షల కోట్లకు వార్నర్ బ్రదర్స్ ని కొనేందుకు నెట్ఫ్లిక్స్ సిద్ధమైంది. డీల్ పై ప్రభుత్వ ఆమోదం కోసం నెట్ఫ్లిక్స్ ఎదురు చూస్తోంది. ఇంకా చాలా ప్రాసెస్ ఉంది అని ట్రంప్ అంటున్నారు. నెట్ఫ్లిక్స్ ఇప్పటికే ఓటీటీ ప్లాట్ఫామ్స్ లో అన్నిటిలో కూడా గ్లోబల్ లీడర్ గా ఉంది. మరోవైపు వార్నర్ బ్రదర్స్ ప్రొడక్షన్స్ లో కింగ్. ఆ సంస్థ నుంచి వచ్చిన సినిమాలు, వెబ్ సిరీస్లు అన్ని హెచ్బిఓ కింద నడుస్తున్నాయి. దీనికోసం హెచ్బిఓ మ్యాక్స్ ఓటీటీ స్ట్రీమింగ్ ఉంది. మరోవైపు డిస్కవరీ ఛానల్ తో పాటు దానికి ఓటీటీ యాప్ గా డిస్కవరీ ప్లస్ ఉంది. ఇక C N N news channel, Cartoon Network, Cinemax, D C, Eurosports, Animal Planet, T L C వంటి ప్రముఖ ఛానల్స్ కూడా వార్నర్ బ్రదర్స్ కిందే ఉన్నాయి. ఈ డీల్ జరిగితే వార్నర్ బ్రదర్స్ ఓటీటీ కంటెంట్ తో పాటు ఛానల్స్ మొత్తం నెట్ఫ్లిక్స్ కిందకు వస్తాయి. అప్పుడు అటు ఓటీటీ, ఇటు టీవీ ఛానల్ మార్కెట్లో నెట్ఫ్లిక్స్ నెంబర్ వన్ లీడర్గా మారుతుంది. అయితే ఈ డీల్ ప్రపంచ ఎంటర్టైన్మెంట్ రంగంలో నెట్ఫ్లిక్స్ ని మోనోపలీగా మారుస్తుందని, ఇది చాలా ప్రమాదకరం అంటున్నారు విశ్లేషకులు. సినిమా నిర్మాణాన్ని, విడుదలను నెట్ఫ్లిక్స్ శాసిస్తుందని, దీనివల్ల సినిమాల అవుట్పుట్ తగ్గటం, వినియోగదారుల ఎంపికను కూడా తగ్గించడం, ఇండిపెండెంట్ క్రియేటర్లని దెబ్బతీయటం, కంటెంట్ వైవిధ్యాన్ని కూడా తగ్గిస్తుంది. అంతేకాదు చాలా మంది ఉద్యోగాలు కోల్పోయే ప్రమాదం ఉంది అని విశ్లేషకులు భావిస్తున్నారు.